శివాజీ జోలికి వెళ్తే మూత పగిలిపోతుందిరా గౌతమ్ అంటూ పల్లవి ప్రశాంత్ ముందే రెచ్చిపోతూ వచ్చేసిన అర్జున్ అంబాటి. అయితే హౌస్లో ఇప్పటికే మార్నింగ్ లేచేసరికి హౌస్ మేట్స్ అందరూ యోగాలు, వర్కౌట్స్ అంటూ చేస్తూ బిజీగా ఉంటారు. శివాజీ మాత్రం కిచెన్లో తన కిచెన్ సెక్షన్ మొత్తం చూసుకుంటాడు హౌస్ మేట్స్ ఆకలి తీర్చేందుకు. అయితే ఇక్కడ శివాజీకి హెల్ప్ చేయడానికి అమర్దీప్ కూడా రెడీ అయిపోయారు. వారిద్దరూ కలిసి కిచెన్లో అయితే వర్క్ చేస్తూ ఉంటారు. గౌతమ్ సీక్రెట్ రూమ్లోకి వెళ్ళొచ్చినప్పటి నుండి శివాజీకి ఫుల్గా అగేన్స్ట్గా మారిపోయారు. శివాజీ ఏం చేసినా గౌతమ్ అయితే వాటన్నిటికీ అగేన్స్ట్గా మాట్లాడడం, నాగార్జున ముందు కంప్లైంట్స్ చెప్పడం, ఆఖరికి నాగార్జున శివాజీ అలా కాదు అని క్లారిటీ ఇచ్చినప్పటికీ గౌతమ్ మాత్రం తన పాయింట్ మీద స్ట్రాంగ్గా ఉండిపోయి శివాజీకి ఇప్పటికీ కూడా హౌస్లో ఎదురెళ్ళే దమ్ము ఎవరికైనా ఉంది అంటే అది గౌతమ్కి అనే చెప్పుకోవచ్చు. ఇదే విషయం పైన అర్జున్ అంబాటి సైతం ఒరే శివన్న జోలికి పెద్దగా వెళ్ళకు, నీ పని నువ్వు చూసుకోరా, అలా వెళ్ళి బోర్లో బొక్కలో పడకు అంటూ సజెషన్ అయితే ఇస్తూ అర్జున్ ఇస్తున్న సజెషన్కి అయితే గౌతమ్ కాస్త ఆలోచిస్తూ ఉంటాడు.
ఇక
ఎందుకంటే అర్జున్ వైల్డ్ కార్డ్ ద్వారా గేమ్ మొత్తం చూసి హౌస్ లోపలికి అడుగు పెట్టాడు కాబట్టి.